నేషనల్ హైవేలో ఇంక్లూడ్ చేయగలిగితే అవి కూడా చేద్దాం. పీపీ మోడల్కి వెళ్దాం, వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇద్దాం. అల్టిమేట్గా ఆల్ రోడ్స్ని పంచాయతీ నుంచి డిఫరెంట్ ప్లేసెస్కి single lane, two lane, four lane, eight lane ఇవన్నీ కనెక్టివిటీ రావాలి. Either marketing places or ports or airports or railway station or mandal headquarter or district headquarter, everywhere దీన్ని కనెక్ట్ చేసే పరిస్థితి రావాలి. రైల్వే ఫ్లైఓవర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీరు వర్కౌట్ చేసుకోండి. ఇవి బ్రాడ్గా ఈ డిపార్ట్మెంట్లో టెక్స్టైల్ అయితే ఇది కూడా మనం ఎక్కువ ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ రెండు కూడా. నేను అందుకే ఈ నెల ఏడో తారీఖున చేనేత దినోత్సవం చీరాల్లో పెడుతున్నాం, చీరాల్లో వస్తాం. అది కూడా చేసి పర్యావరణానికి చీరాల
సార్, చీరాల కాదు సార్, చీరాల కాదు సార్, విజయవాడలోనే పెట్టాం సార్.
ఎందుకు ఎందుకమ్మా ఎందుకు
ఇక్కడే పెట్టాం సార్.
సార్ నాకు మెసేజ్
మీకు మీకు రావడానికి కష్టంగా ఉందా?
కాదు సార్, మీకు పెట్టాం sir message కూడా.
లేదు సార్, నాకు message we asked sir, we we not given any direction sir. అందుకనే మనము అంటే మీరు cabinet పెట్టారు సార్ ఆ రోజు, క్యాబినెట్ పెట్టారు సార్ సెవెంత్న సార్.
No Chirala నో ఆఫ్టర్నూన్ ఏ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ కాకుండా రూరల్ ఏరియాలో ఉంటే ఇంపాక్ట్ ఉంటుంది.
సార్ కమ్యూనికేషన్ కోసం ఆగుతాను sir.
సింపుల్గా చేయండి, పెద్ద గ్రాండ్గా మీరేం చేయొద్దండి.
Okay sir, sure sir, will do it sir.
నేను అక్కడ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతాం, పాలసీ ఇస్తాం, ఏదైనా ఉంటే ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంప్రూవ్ చేద్దాం.
Right sir.
Okay.
నీట్గా చేయండి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మళ్ళీ ఆ స్టాండర్డ్స్ అన్నీ పెడతారు. ఏ కలెక్టర్ is of doing బిజినెస్లో ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్ ఎన్ని పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కూడా ఆన్లైన్లో వస్తాయి. అవన్నీ కూడా టైం కూడా ఉంటుంది. ప్రతి ఒక్కదానికి టైం స్పెసిఫై చేశాం. అందరూ కూడా దాన్ని ఫుల్ఫిల్ చేయాలి. మీరంతా కూడా దాన్ని అవాయిడ్ చేసుకోవాలి. ఎక్కడికక్కడ ఎఫిషియన్సీ పెంచాలి. ఇప్పుడు డౌట్స్ ఉంటే అడగండి. మీరు డ్రోన్స్ కూడా ఉపయోగించండి మీ రోడ్స్ మీద. అంతేలా
ఇందాక మీరు you spoke about zero poverty sir. One of the things is under four Ps, if any of the big designers can come and adopt the village sir. శ్రీకాకుళంలో గౌరవ్ షా అనే అతను అల్లికం విలేజ్ని అడాప్ట్ చేసి అక్కడ లూమ్స్ సొంతంగా పెట్టి చేస్తానంటున్నాడు sir. I request the collectors also to look at other designers, big showroom people like Chandana Bommana or whatever. Any of them can adopt that particular uh, handloom place and it will be a very good uh, thing. There also piling stock, sir.
కొంచెం మీరమ్మ that is where వీళ్ళు ఒక మోడల్ చేశారు మంగళగిరిలో. That is a very good model, Tata model.
Tata, Tata, sir. Yes, sir.
అలాంటి మోడల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇండస్ట్రీ మార్కెటింగ్ చేసే మోడల్ కూడా తీసుకొస్తే it will go a long way. ఆ మోడల్ని అమలు చేయండి, ప్రమోట్ చేయండి.
Sir, piling stocks, uh, Chirala and Jammalamadugu, other places that they've brought to the notice of the Minister Garu. Please uh, look at them. You can uh, organize exhibitions and other other things also through the buyer seller meets also. Thank you, sir.
మీరు ఏదైనా డౌట్స్ ఉంటే you can ask now.
Any collector has any intervention?
మీరు అజెండా ఎక్కువ ఉందనుకుంటున్నారేమో, మేము clarity ఇస్తున్నాం.
In, anyway, sir, we are more or less on time, sir, so we'll now break for
మీరు మీరు first time కాబట్టి కొంచెం మీకు హెవీగా కనబడొస్తుంది, అలవాట్లేదు కాబట్టి.
five years, four, four.
ఇవన్నీ మీరు చేసే పనులే మిమ్మల్ని సెన్సిటైజ్ చేస్తున్నాం.
Yeah.
Thank you, sir. Um, now the session will break for lunch. I request that all the collectors uh,